తెలుగు రాష్ట్రాల్లో భానుడు నిప్పుల వర్షం కురిపిస్తున్నాడు. భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. భానుడు భగభగలకు జనం అల్లాడిపోతున్నారు. ఇంట్లో ఫ్యాన్ గాలి కింద కూడా ఉండలేని పరిస్థితి. నిన్న నంద్యాల జిల్లా చాగలమర్రిలో నలభై ఆరు డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. ఎండలపై మా విజయవాడ ప్రతినిధి హరీష్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
తెలుగు రాష్ట్రాల్లో భానుడి బగబగలు మండిపోతున్నాయి. వేసవి తీవ్రత రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ ఏడాది సీజన్ ఆరంభం నుంచి కూడా భారీ ఎత్తున ఉష్ణోగ్రతలు నమోదవడంతో ఉదయం నుండి కూడా వేసవి తీవ్రత, ఎండల తీవ్రత, వడగాల్పులకు సంబంధించినటువంటి తీవ్రత అధికంగా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. గతంలో పోల్చుకుంటే ఈసారి ఉష్ణోగ్రతలకు సంబంధించినటువంటి అంశంలో చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి వడగాల్పులు. వడగాల్పులకు సంబంధించినటువంటి తీవ్రత పైన ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈరోజు యాభై ఎనిమిది మండలాల్లో తీవ్ర వడగాల్పులు ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇంకోవైపు నూట నలభై ఎనిమిది మండలాల్లో, ఏపీలో ఉన్నటువంటి నూట నలభై ఎనిమిది మండలాల్లో వడగాల్పులు వీచేటువంటి అవకాశం ఉంది. ఇక రేపు కూడా యాభై ఒక్క మండలాల్లో తీవ్ర వడగాల్పులు ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదేవిధంగా నూట పదకొండు మండలాల్లో వడగాల్పులు వీచేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు ఎండ తీవ్రత దృష్ట్యా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్. ప్రధానంగా చూసుకుంటే కనుక ఏపీలో ఉన్నటువంటి శ్రీకాకుళంలో పదిహేడు మండలాల్లో ఎండలకు సంబంధించినటువంటి తీవ్రత అధికంగా ఉంది. అదేవిధంగా విజయనగరంలో ఇరవై ఒక్క మండలాల్లో వాతావరణం చాలా వేడిగా ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక రేపు కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రేపు అది రేపు ఎక్కువగా మండలాల్లో కొంతవరకు వడగాల్పులు వీచేటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే శ్రీకాకుళంలో పన్నెండు మండలాల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక అనకాపల్లిలో కూడా పద్దెనిమిది మండలాల్లో వేసవి తీవ్రత, వడగాల్పులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఈసారి సీజన్ ఆరంభంలో చూసుకుంటే కనుక నిన్న నంద్యాలలో దాదాపుగా నంద్యాల జిల్లా చాగలమర్రిలో నలభై ఐదు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ వాతావరణం నమోదైంది. అంటే ఈ సీజన్ ఆరంభంలో, ఇప్పుడు ఈ వేసవి సీజన్ ఆరంభం తర్వాత నిన్న నలభై ఐదు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదు కావడం తొలిసారిగా నంద్యాల జిల్లా చాగలమర్రిలో రికార్డు అయింది. అదేవిధంగా తిరుపతి జిల్లా తిరుపతి జిల్లా రేణిగుంటలో నలభై ఐదు పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్తో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక వైఎస్ఆర్ జిల్లా కాజీపేట, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాల్లో కూడా నలభై ఐదు డిగ్రీల సెల్సియస్కి సంబంధించినటువంటి వాతావరణం రికార్డు నమోదైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదంతా కూడా ఈ సీజన్ ఆరంభంలో నమోదైనటువంటి అత్యధిక ఉష్ణోగ్రతలు కావడం కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. ఇక కర్నూలు జిల్లా కోడుమూరులో కూడా నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్కి సంబంధించినటువంటి వాతావరణం నమోదైనట్టుగా వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించినటువంటి పరిస్థితి.
మొత్తం డెబ్బై ఏడు మండలాల్లో భారీ ఎత్తున ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నిన్న రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సీజన్ ఆరంభం తర్వాత ఇప్పుడే ఉష్ణోగ్రతలు నమోదు, నిన్న అత్యధికమైనటువంటి ఉష్ణోగ్రతలు నమోదైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా ప్రజలకు సంబంధించినంత వరకు కూడా ముందు జాగ్రత్త చర్యలు సూచించినటువంటి సిచ్యువేషన్. ఉదయం పదకొండు గంటల తర్వాత ఎవరు కూడా బయటకు రాకుండా ఉండకూడదు మంచిది. అదేవిధంగా సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల తర్వాత మాత్రమే బయటకు వచ్చి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలని చెప్పి కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. మొత్తమే చూసుకుంటే కనుక వాతావరణం వేడి గాలుల తీవ్రతకు సంబంధించినటువంటి ప్రభావం పెరిగిపోయినటువంటి నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో భారీ ఎత్తున ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ తీవ్రత మరింత పెరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా వేసవి తీవ్రతను దృష్టిలో పెట్టుకుని రికార్డు స్థాయిలో నమోదవుతున్నటువంటి ఉష్ణోగ్రతలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రజలు ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ ముందుగా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సీజన్లో ఎంత ఉష్ణోగ్రతలు నమోదవుతాయని కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఇంకోవైపు చూస్తే కనుక ఎండల తీవ్రత ఒకవైపు అయితే వడగాల్పులు, వడగాల్పుల తర్వాత వేసవికి సంబంధించినటువంటి వేడి భారీగా పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో సామాన్యులకు మాత్రం భానుడు పట్టపగలు చుక్కలు చూపిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, iNews, Vijayawada నుంచి.